దూరం నడిచినా కూడా అలసిపోయేదాన్ని, చాలా ఇట్లా చెమటలు వచ్చేది, బాగా ఇబ్బంది పడ్డాను. పొట్ట ఇంత ముందుకు వచ్చేసింది. నేను ఏం తిన్నా కూడా నా పొట్టే నా డైనింగ్ టేబుల్ అయిపోయింది, అలా ఉండేదాన్ని. ఏం కాదులే టాబ్లెట్ వాడడం వల్ల అవుతున్నావు, పర్లేదులే అని అనేవాళ్ళు. అలాంటి క్రమంలో నన్ను నా కోచ్ గారు నూనె లావణ్య మేడం న్యూట్రిషన్ క్లబ్కు నన్ను కనెక్ట్ చేశారు, తీసుకెళ్లారు. మా super coach Sujatha Mallesh madam వారితో మాట్లాడించారు. నాకు నాకు సంబంధించిన అన్ని నేను చెప్పాను మేడంకు. చెప్తే నాకు ప్రోగ్రామ్ డిజైన్ చేశారు, న్యూట్రిషన్ యాడ్ చేశారు. ఎప్పటి నుంచి నేను వాడుతున్నా అంటే ఫిబ్రవరి ఫోర్త్ నుంచి మేడం.
Super.
నాకు జనవరిలోనే అఫ్రెష్ పరిచయం అయింది, కానీ నేను అది తెలుసుకోవడానికి దాన్ని నమ్మడానికి నాకు వన్ మంత్ పట్టింది. ఫిబ్రవరి ఫోర్త్ నుంచి కంటిన్యూస్ గా వాడుతున్నాను, చాలా నచ్చింది నాకు. ఇప్పుడు నేను నా ప్రాబ్లం ఓవర్కమ్ చేసుకున్నాను. అప్పటి నుంచి ఫిబ్రవరి ఫోర్త్ ఫిబ్రవరి మంత్ నుంచి ఈ రోజు వరకు ఒక్కటి కూడా టాబ్లెట్ వాడలేదు మేడం. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒక్క టాబ్లెట్ వేసుకోలేదు. నేను ఏ జర్నీ చేసినా కూడా అఫ్రెష్ తీసుకెళ్తాను. నేను మొన్న నాకు ఎంత ఇబ్బంది అయ్యేదంటే ఎవరికి చెప్పినా కూడా అందరం ఆడవాళ్ళమే కదా, ఈ పెయిన్ తట్టుకోలేదా, ఇంత టూ మచ్ అని అనుకునే వాళ్ళు అనేవాళ్ళు కూడా, నువ్వు తట్టుకోలేకపోతున్నావు అంతే, అంతకు మించి ఏమీ లేదు అని అనేవాళ్ళు. నాకు అనిపించేది నిజమేనేమో అని అనుకున్నా. అనుకొని ఆ పెయిన్ తట్టుకోలేక మేడం దగ్గరికి వెళ్ళాను. గైనకాలజిస్ట్ మేడం నూతన అరవింద్ మేడం అని ఉంటారు, మేడం దగ్గరికి వెళ్ళాను. సో మేడం సజెస్ట్ చేశారు, స్కానింగ్ తీశారు, ఏం లేదు మేడం, ఏం రిపోర్ట్ రాలేదు, గర్భసంచికి ప్రాబ్లం ఏం లేదమ్మా, నువ్వు అలా వర్రీ కాకు, అలా టెన్షన్ పెట్టుకోకు, అలా తీసుకోవద్దు, ఏం కాదు, నీకేం ప్రాబ్లం లేదు, ఏదైనా ఉంటే చెప్తాం కదా అన్నారు. సరే మందులు ఇచ్చారు, వాడుతున్నాను. మేడం ఎన్ని రోజులు వాడాలి అని, సిక్స్ మంత్స్ వాడాలని చెప్పారు. మేడమే సజెస్ట్ చేశారు కదా, ఓకే వేసుకోవచ్చు అని అలా మంచిగా రోజుకు ప్రతి నెలలో ఫోర్ డేస్ పూట ఒక టాబ్లెట్, రోజుకు మూడు టాబ్లెట్లు అలా వేసుకుంటూ ఉన్నాను. అలా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బాధపడుతున్నాను. టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది, లేకపోతే తగ్గదు, ఆ మైండ్ సెట్ తోనే ఉన్నాను. అలాగే జరుగుతూ వచ్చింది. ఎప్పుడైతే నాకు న్యూట్రిషన్ పరిచయం అయిందో, అఫ్రెష్ ద్వారా పరిచయం అయింది మేడం. నాకు మైగ్రేన్ పెయిన్ కూడా ఉండే, తలనొప్పి విపరీతంగా. అఫ్రెష్ పరిచయం అయింది. అఫ్రెష్ మాత్రమే ఒక వన్ మంత్ యూజ్ చేశాను. నేను జర్నీ చేసి వచ్చిన, షాపింగ్కి వెళ్ళినా, కొంచెం గట్టిగా మాట్లాడినా, గట్టిగా ఏదైనా చేసినా, ఆలోచించినా చాలా అంటే చాలా పెయిన్ వచ్చేది. ఒక్క పక్కకు బాగా ఇదంతా లాగేది మేడం. అఫ్రెష్ వాడడం వల్ల ఆ పెయిన్ నుంచి ఓవర్కమ్ చేసుకున్నాను. అఫ్రెష్ నాకు ఎంత యూజ్ అయిందంటే, నేను మార్నింగ్ పాలు, మంచిగా ఉస్మానియా బిస్కెట్స్ నాకు ఇష్టం, పాలు హెల్దీ కదా అనుకునేదాన్ని బిఫోర్ తెలియక ముందు. పాలు హెల్దీ కదా, నేను టీ తాగట్లేదు కదా, నాకు అలవాట్లేదు కదా అని మంచి బిస్కెట్స్ పాలు అలా తీసుకునేదాన్ని. ఈ టాబ్లెట్ వేసుకోవడం, అలా అన్హెల్దీ ఫుడ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయను, నాకు పనులు ఉంటాయి తర్వాత చేసుకుంటాను, పిల్లల్ని పంపించాలి, మా వారిని పంపించాలి అని లెవెన్ ట్వెల్వ్ కి టిఫిన్ అయితే టిఫిన్, భోజనం అయితే భోజనం చేసేదాన్ని. అలా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏం తీసుకోవద్దు అని కూడా అప్పుడు తెలియదు మేడం. ఇలాంటి లైఫ్ స్టైల్ ఒకప్పుడు నాది. ఎప్పుడైతే మేడం సజెస్ట్ చేశారు
ఇప్పుడు
ఫస్ట్ నేను వచ్చిన రోజు ఫస్ట్ వెయిట్ చేసుకున్నాను, ఎయిటీ కేజీ ఉంది మేడం. ఈ వరకు సెవెంటీ సిక్స్ అయింది మేడం. నాకు ఫస్ట్ రోజు నుంచే, ఫస్ట్ వచ్చిన తర్వాత ఒక రెండు రోజుల నుంచే తేడా తేడా అనిపిస్తుంది. ఒక జర యాక్టివ్ ఉండడము, మంచిగా ఏదైనా వర్క్ విషయంలో ఇంతకు ముందుకున్నప్పుడు నాకు ఇంత చేయలేకపోవడం, ఏదైనా పని చేయాలంటే కష్టం అవుతుండే, కూర్చున్న దగ్గరికి లేవాలంటే కష్టం అనిపిస్తుండే. ఇది ఒక ఫస్ట్ రోజు వచ్చినట్టు ఒక త్రీ డేస్ సారు కాంప్లైంట్ చూసి నేను వచ్చాను. సార్ కాల్ చేశాను, చేస్తే రండి ఒకసారి అన్నాడు. ఒక త్రీ డేస్ నువ్వు చూడండి, చూసిన తర్వాత మనం నాకు ఫస్ట్ రోజు నుంచే నాకు జరంతా కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అయింది. సెకండ్ రోజు వచ్చినాక
ఫస్ట్ రోజున మీరు ఏమేమి గమనించారు సార్?
ఫస్ట్ నేను ఫస్ట్ దానికి దీనికి తేడా బాగుంది మేడం. అయితే నాకు ఉన్న ఇట్లా ఫ్రీ ఫ్రీ అయిపోవడము, ఏదైనా వర్క్ అప్పుడేమో ఇంత ముందు వర్క్ ఉన్నప్పుడేమో నేను చేయకపోవడం చేద్దాం అన్నట్టు ఉంటుండే. ఇది తీసుకున్న నుంచి నాకు న్యూట్రిషన్ తీసుకున్న నుంచి అరే ఎందుకు ఉత్తగా నిలబడాలి, ఏదైనా చేయాలి అనే ఫీలింగ్ కలుగుతుంది అన్నట్టు. అప్పట్లో కాబట్టి మనం తిరుగుతుంటేనే యాక్టివ్ అవుతాము అనేది. ఇప్పుడు పని లేకుండా ఉంటే ఇప్పుడు ఎట్లా అంటే అరే ఏం పని ఉన్నది అని ఇది ఉంటుంది. నేను వర్క్ చేపిస్తాను మేడం, ఒక జాబ్ చేస్తాను, ప్రైవేట్ జాబ్. వాళ్ళకంటే ముందు నేనే వెళ్ళి వెళ్ళి చేయిస్తా, వాళ్ళనే ఇంకా బెదిరించుకుంటా వర్క్ చేపిస్తుంటా. ఇంకా అయితే ఇప్పుడు నాకు యాక్టివ్ అనిపిస్తుంది, ఇంకా చెయ్యాలి అనేది. అట్లనే నాకు నయం అనిపించి ఇంకొక ముగ్గురు నలుగురిని దొరికొచ్చాను. విఠలరావు సార్ చెప్పాను, సార్ ఇట్లా ఫ్రీ ఉంది సార్, నాకు బాగుంది అది అని. అతనే ఓ నలుగురిని గిట చేర్పించాను. నాకు మంచిగా ఉన్నప్పుడు ఇంకో వాళ్ళకి చెప్పినా, మీకు మంచిగా అనిపిస్తే ఇంకొక నలుగురిని పిలుచుకోవడానికి బాగుంటది, ఇది అది కాదు మందుల వల్ల కాదు కలిగేది. ఇప్పుడు మంచిగా ఎంత హెల్త్ అంటే అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు ట్యాబ్లెట్ల మీద ఇప్పుడు నొప్పి ఉంటే ఒక పది రోజుల్లో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ఇప్పుడు ఒక పది నిమిషాలు తక్కువ అవుతుంది. ఇది అట్లా కాదు, మెల్లగా మెల్లగా మనకు ఫ్యూచర్ మంచి పని చేస్తుంది, బాగుంటుంది అని చెప్పినాం మేము.
అయితే ఇప్పుడు వాళ్ళు అడుగుతుంటారు కదా సార్, అంటే మంచి అంటే మీకు కుర్కురేలు చిప్స్ అవన్నీ బాగా పరిచయం కదా. బేసికల్లీ ఫార్టీస్ లో ఉన్న వాళ్ళు, థర్టీ ఫైవ్ లో ఉన్న వాళ్ళకి కుర్కురేలు ముర్కురేలు తెలియదు సీరియస్లీ కదా, అవునా?
ఉమ్, అవును ma'am.
చూడండి అందరు రెస్పాన్స్ ఇస్తున్నారు, తెలియదు madam.
Good morning ma'am.
Very good morning. చెప్పండి. సో మీకు first day Shake తీసుకున్న ఎక్స్పీరియన్స్, మంచి ఎనర్జీ లెవెల్స్ సూపర్ గా బిల్డ్ అయ్యాయా?
Recording in progress.
నేను వచ్చి కమ్యూనిటీకి ఫైవ్ మంత్స్ అవుతుంది మ్యామ్. చాలా Energy levels తీసుకున్నాను మ్యామ్ ఈ కమ్యూనిటీలోకి వచ్చినాక.
Five months.
స్టార్టింగ్ నేను ఓవర్ వెయిట్ వల్ల వచ్చాను మ్యామ్. ఎంత హెవీ ఫుడ్ తినేదాన్ని అంటే జంక్ ఫుడ్ ఎక్కువ తినేదాన్ని మ్యామ్ నేను. ఈ కమ్యూనిటీలోకి రాకముందు oil food, fast food, noodles ఇవన్నీ తినేదాన్ని. కమ్యూనిటీలోకి వచ్చినాక ఈ టూ క్లాసెస్ తీసుకున్నాక మ్యామ్ చాలా చేంజ్ తీసుకున్నాను.
Okay Shreya madam, Shreya madam నాకు ఒక క్వశ్చన్.
ఇప్పుడు వాటిని చూస్తుంటే వామ్మో ఎందుకు తినాలి,
మీరు మీకు అరౌండ్ సమ్ టెన్ ఇయర్స్ అట్లా ఉన్నప్పుడు జంక్ ఫుడ్ బాగా తినేవాళ్ళ? అంటే నూడిల్స్ ఇట్లాంటి
చాలా తినేదాన్ని మ్యామ్ చిన్నప్పుడు.
అంటే బయట తినేవాళ్ళ, ఇంట్లో తినేవాళ్ళ? మమ్మీ వాళ్ళు బయట తింటే బెనిఫిట్ పెట్టే వల్ల
అయినాను. క్లియర్ ఏంటంటే మేడం, నాకు పీసీఓడి ప్రాబ్లం ఉంది మేడం, అది క్లియర్ అయింది మేడం. చాలా హ్యాపీగా ఉన్నాను మేడం. నా కోచ్ వచ్చి భాగ్యశ్రీ మ్యామ్. నిజంగా దేవతలాగా నాకు ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చూస్తుంటా మేడం, దేవతలాగా కనిపించింది మేడం నాకు భాగ్యశ్రీ మేడం అయితే గినా. నిజంగా మేడం, ఎన్ని టాబ్లెట్స్ చేసుకుంటానంటే పీసీఓడికి నెల నెల పీరియడ్స్ రావడానికి ఎన్ని టాబ్లెట్స్ చేసుకుంటానంటే నిజంగా మేడం అన్ని టాబ్లెట్స్ చేసుకుంటాను అసలు. అట్లాంటిది టూ మంత్స్ లో నాకు క్లియర్ అయింది.
ఏదైతే కొంచెం కొంచెం ఈ కమ్యూనిటీలో నాకు స్టార్టింగ్ ఏం తెలియదు మేడం, ఇప్పుడిప్పుడు అన్ని అలవాటు చేసుకుంటున్నాను. అంటే ఏదైతే తెలియకపో తెలియకపోతే నా కోచ్ని అడుగుతున్నాను, సార్ ఎలా చేయాలి ఏంటి ఏదైనా తెలియకపోతే నాకు చెప్పండి సార్, దాన్ని నేను నేర్చుకుంటాను అని చెప్పేసి తెలియని దానికి కూడా నేనే ఫోన్ చేసి అడుగుతాను. మా కోచ్ సప్త ఇప్పుడు ఇద్దరు మేడం నాకు కోచ్లు చెప్పాలంటే సుకన్య మేడం సప్తగిరి సార్ ఇద్దరు నన్ను ఫాలో అప్ చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరు కూడా ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు నన్ను. ఈ one and half month two months నుంచి వెళ్ళి కంపల్సరీ ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు అనేది కూడా ఎవ్రీ మినిట్ టు మినిట్ అంటే ఎవ్రీ వన్ అవర్ కు టూ అవర్స్ కు ఒకసారి సార్ కాల్ చేస్తూ ఉంటా, ఏంటి సార్ ఏం తీసుకోవాలి ఏంటి అసలు మధ్యాహ్నం ఏం తినాలి ఈవినింగ్ ఏం తినాలి అని చెప్పేసి అడుగుతూనే ఉంటాను నేను. దీనివల్ల మంచి రిజల్ట్ అయితే తీసుకున్నా మేడం నేను. Morning madam,
breakfast complete అయిందా?
ఇప్పుడే తీసుకుంటున్నాను madam.
Very nice, super sir. చెప్పండి సార్, మీరు కమ్యూనిటీలో ఎన్ని రోజులుగా ఉన్నారు?
నేను టూ మంత్స్ అవుతుంది మేడం ఇప్పుడు.
Two months, wonderful. ఈ టూ మంత్స్ లో మీరు తీసుకున్న బెస్ట్ ఎక్స్పీరియన్స్ సార్?
నాకు రీసెంట్ గా నేను టూ కేజెస్ తగ్గాను మేడం.
రీసెంట్ గా టూ టూ త్రీ కిలోస్ తగ్గారు.
అవును మేడం. ఫస్ట్ ఏమో three kgs
అంటే రెండు కిలోలా మూడు కిలోలా?
two point five kgs madam total గా ఓవరాల్.
అంటే అట్లయితే మరి మీరు ఐదు ఐదు వందల గ్రాములు ఎక్కువ వేసేసుకుంటారా? అదేం లెక్క సార్?
అంటే అటు ఇటు అవుతుంది మేడం, ఐదు వందల గ్రాములు ఏదైతే ఉందో పెరుగుతుంది తగ్గుతుంది.
Okay sir, no issue. So అంటే అక్కడ కొద్దిగా అటు ఇటు అవుతుంది అంటే మనం కొంచెం లైఫ్ స్టైల్ ఏదో అటు ఇటు చేస్తున్నాం.
అంతే అంతే మేడం.
ఆ అంటే ఇక్కడ మిషన్ తప్పు చెప్పదు, ఓయ్ ఓయ్ అంటది, ఏదో ఖాళీ సినిమా లాగా. Very nice sir. మరి న్యూట్రిషన్ ఫస్ట్ డే మీ షేక్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది? అఫ్ కోర్స్ మీరు బరువు ఎందుకు తగ్గాలనుకుంటున్నారు?
యాక్చువల్ నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది మేడం. బ్యాక్ పెయిన్ కాబట్టి నేను ఫస్ట్ రోజు తీసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది మేడం, మంచి హెల్దీగా అనిపించింది. నేను ఫస్ట్ అబ్జర్వ్ చేయమని చెప్పారు మా కోచ్ సుకన్య మేడం గారు, సప్తగిరి సార్. అబ్జర్వ్ చేశాను, ఫస్ట్ త్రీ డేస్ అబ్జర్వ్ చేశాను. ఈ త్రీ డేస్ అబ్జర్వ్ చేయడం వల్ల నాకేంటంటే ఫస్ట్ త్రీ డేస్ ఆఫ్టర్ ఏంటంటే కొద్దిగా మోషన్స్ అనిపించినాయి. ఎందుకు అనుకున్నా కానీ మోషన్ అవ్వడం కూడా మంచిదే అనేది తెలుసుకున్నా. మా కోచ్ని అడిగితే మంచిదే హెల్త్ కి అని చెప్పారు. తర్వాత నుంచి వెళ్ళి నాకు ఎందుకో తీసుకోవాలనిపించి మేడం ఫోన్ చేసి మేడం నేను రెగ్యులర్ గా తీసుకుంటాను, ఈ కమ్యూనిటీలో చేరవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి నేనే మేడం దగ్గరికి వెళ్ళి మళ్ళీ వన్ మంత్ గాని ప్రోడక్ట్స్ తీసుకున్నాను. తీసుకున్నాక ఆ వన్ మంత్ వాడాక నాకు బ్యాక్ పెయిన్ అనేది కొంచెం తగ్గినట్టు అనిపించింది మేడం. అంటే నేను డైలీ మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవడం స్టార్ట్ చేశానో
నేను వెళ్తున్నా, మీరు గిట్ట రండి ఒకసారి అని చెప్పినాను.
ఆ.